Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel all in one CK vlogs. నా thumbnails చూసి అర్థమైపోయింది కదా నేను ఎక్కడికి వెళ్ళానో ఏం కొన్నానో అని. 1 వీక్ నుంచి అయితే వీడియోస్ ఏమీ పోస్ట్ చేయట్లేదు కదా. మా హస్బెండ్ అయితే ఇంట్లో లేరు, 1 వీక్ నుంచి జైపూర్ వెళ్ళారు వర్క్ పని మీద, అందుకనేసి చెప్పి వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేదు. ఇక మీదట నా వీడియోస్ డైలీ వస్తూనే ఉంటాయి, వ్లాగ్స్ చూసేయండి. మేమైతే మార్కెట్కి వెళ్ళాము ఈరోజు సండే. సండే ఇంకా చికెన్ తీసుకున్నాను, ఇంకా మటన్ కూడా తీసుకున్నాను. చూసారా రాజస్థాన్ వంటలు, నాకైతే కామన్గా ఇక్కడ ఉంటాయి కదా, డైలీ చూస్తూనే ఉంటాను. ఇంకా అవి కొనేసాక డైరెక్ట్గా కాయగూరల మార్కెట్కి వెళ్తున్నాము. ఇవి గల్లీ గల్లీలో ఉంటాయి కాబట్టి నడుచుకునే వెళ్తున్నాము. ఫైనల్లీ మార్కెట్కి వచ్చాము. ఇదే పెద్ద మార్కెట్ అనమాట, ఫ్రెష్గా దొరుకుతాయి అన్నీ కూడా. ఎప్పుడైనా మా హస్బెండ్ ఇక్కడికే వస్తారు. మళ్ళీ మా పాపకి 1 year అయింది కదా, అందుకని చెప్పి నేను వస్తున్నాను. చిన్నగా ఉండేటప్పుడు అయితే అసలు ఒక్కసారి కూడా నేను రాలేదు ఇక్కడికి. ఇక్కడికి వస్తే బిజీగా ఉంటుందని చెప్పి అంతగా రాము. మా హస్బెండ్ అయితే టమాటాలు ఎంచుకొని మరీ వేస్తున్నారు, మంచిగా ఉన్నాయా లేదా అని చూసుకుంటున్నారు. టమాటాలు మాత్రం రేటుకు ఉన్నాయి కదా. ఇంకా మొత్తం అవన్నీ కాయగూరలు అన్నీ కొనేసాక ఇక ఫ్రూట్స్ దగ్గరికి వచ్చాము. ఫ్రూట్స్ అయితే దానిమ్మ ఇంకా యాపిల్ తీసుకున్నాము. ఇక అలా వెళ్తుంటే ఈ శనగలు కనిపించాయి రోడ్డు పైన, జాతరలో అమ్ముతారు కదా ఎప్పుడైనా మా అమ్మ ఇవే కంపల్సరీ తీసుకునేది ఇంటికి వచ్చే ముందు. నేను కూడా ఇవి తీసుకున్నాను. అవి తీసుకున్నాక ఇక లాస్ట్కి ఇంటికైతే వచ్చాము. ఈ సామాన్లన్నీ సర్దుకోవాలి, అందుకే అన్నీ ముందే వేసుకొని కూర్చున్నాను.
ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.